హాయ్ అండి, welcome back to Kotha Ruchulu. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఓట్స్తో పిండిని ఇలా గనక ప్రిపేర్ చేసుకుంటే వారానికి సరిపడా రకరకాల టిఫిన్స్ని చేసుకోవచ్చండి. బియ్యం లేకుండా హెల్దీగా ఓట్స్తో ఒక్కసారి ఇలా పిండి తయారు చేసి పెట్టుకుంటే దోశ, ఇడ్లీ, ఓతప్పం, గుంత పొంగనాలు ఇలా మీకు ఇష్టమైన టిఫిన్స్ని ఈ ఒక్క పిండితో చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం బియ్యం అసలు వాడం కాబట్టి చాలా హెల్దీ కూడా. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ అన్ని రెసిపీస్ చాలా బాగా యూస్ అవుతాయండి. హ్యాపీగా తింటూ హెల్దీగా బరువు తగ్గొచ్చు. ఈ పిండి తయారు చేసుకోవడానికి రెండు కప్పుల ఓట్స్ తీసుకోవాలి. ఇవి రోల్డ్ ఓట్స్ అయితే బాగుంటుందండి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి. ఫైబర్ కంటెంట్ ఇందులో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవైతే మనకి చాలా బాగుంటుందన్నమాట. ఈ ఓట్స్ని కంపల్సరీ తీసుకోండి. ఇందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు మెంతులను తీసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు పచ్చిశనగపప్పుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న వీటన్నిటిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇవి మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ ఓట్స్ని రెండు నుంచి రెండున్నర గంటల పాటు నానబెట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు మినపప్పును తీసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే పొట్టు ఉన్న మినపగుళ్ళను కూడా వాడుకోవచ్చండి. నేనైతే ఇలా పప్పును తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న మినపప్పుని రెండు నుంచి రెండున్నర గంటల పాటు ఓట్స్తో పాటుగా నానబెట్టుకోవాలి. నానిన మినపప్పుని శుభ్రంగా ఇలా వాష్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పొట్టు అయితే ఉంచానండి. మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ పొట్టును కూడా ఉంచుకుని ఈ పిండిని రుబ్బుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్న మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మినపప్పుని మిక్సీ పట్టుకున్న తర్వాత ఓట్స్ను కూడా అదే జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి తొందరగానే నానిపోతాయండి. ఓట్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా. ఇందులో వేసుకున్న శనగపప్పు కూడా మనకి చక్కగా నానిపోయింది. మినప్పప్పుని మిక్సీ పట్టుకున్న తర్వాత అదే జార్లోకి ఓట్స్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి వాటర్ ఎక్కువగా వేసుకోకూడదండి. పిండి రుబ్బుకున్న తర్వాత మనకు కావాలనుకుంటే అప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ముందుగానే వాటర్ని ఎక్కువగా వేసుకుంటే మనం ఇడ్లీ కానీ ఓతప్పం ఇలాంటివి ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనకు కొంచెం లూజ్గా ఉంటే పిండి బాగుండదు. అందుకు కొంచెం థిక్గానే ఈ పిండిని మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుని ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు ఈ పిండిని పులియనివ్వాలి. నేనైతే ఒక నైట్ అంతా వదిలేశానండి. తర్వాత రోజు ఉదయానికి ఇలా పిండి మనకి చక్కగా పులిసింది. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకుందాం. ఓట్స్తో హెల్దీగా ఎలా పిండి చేసి పెట్టుకుంటే చాలండి, వారం మొత్తం ఈ పిండితో రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు.
ముందుగా దోశ వేసుకోవడానికి పిండిని తీసుకున్నాను. ఈ పిండి కొంచెం గట్టిగా ఉంటే నీళ్లు వేసి కలుపుతున్నాను. ఇలా మనం దోశలు వేసుకునే పిండి ఎలా ఉంటుందో అలాగే ఈ ఓట్స్తో చేసుకున్న పిండి కూడా అలా ఉండాలండి. అప్పుడే దోశలు మనకి పలుచగా వస్తాయి. దోశల పిండి అయితే రెడీ అయిపోయింది. దోశలు వేసుకోవడానికి ముందుగా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. కొద్దిగా వేయించిన పల్లీలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకుని ఇందులోకి వేయించిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం తక్కువగానే వేస్తున్నాను. స్పైసీగా కావాలనుకుంటే ఇంకాసిన పచ్చిమిర్చిని వేయించి వేసుకోవచ్చు. మూడు వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ముందుగా ఒకసారి మిక్సీ పట్టుకుని తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పచ్చడిలోకి కొద్దిగా పచ్చి కొత్తిమీరను వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుని బౌల్లోకి తీసుకుందామండి. ఇలా పచ్చి కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది పల్లీ కొబ్బరి పచ్చడి. చిన్న తాలింపును వేసుకుందాం. పచ్చడి అయితే మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు దోశలు వేసేసుకుందాం. హీట్ అయిన తర్వాత దోశ పిండిని వేసుకుని స్ప్రెడ్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా ఇలా స్ప్రెడ్ అయిపోతుంది. మినప దోశ అయితే ఎలా అయితే మనకి చక్కగా వస్తుందో ఈ దోశ కూడా అలాగే ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ప్లెయిన్ దోశలు మాత్రమే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవచ్చు దోశల్లోకి. వెల్లుల్లి కారం దోశలు వేసుకోవచ్చు. పిండి అయితే ఇదండి. దోశల్ని రకరకాలుగా వేసుకోవచ్చు. దోశలు అయితే మనకి రెడీ అయిపోయాయి. పల్లీ చట్నీతో తింటుంటే ఈ దోశలు చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు ఇడ్లీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇదే పిండితో ఓట్స్ ఇడ్లీ కూడా మనకి వచ్చేస్తుంది. కాకపోతే తినేటప్పుడు కొంచెం నూకలా తగిలితే బాగుంటుంది కదా అనేసి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా నూక వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ నూక నానడానికి కొంచెం నీళ్లు, అలాగే ఈ నూకకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. మనం ఆల్రెడీ పిండిలో సాల్ట్ వేసేసాం కాబట్టి ఈ నూకకి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీలను మరింత హెల్దీగా, కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇందులో సన్నగా తురుముకున్న అల్లం ముక్కలు, సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిమిర్చి, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఓట్స్ పిండిని వేసుకుని అంతా కలిసినట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఈ వెజిటబుల్సే కాదండి, మీకు ఇష్టమైన వెజిటబుల్స్ని ఇందులో వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా ఇడ్లీలు మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీ ప్లేట్స్ తీసుకుని ఇడ్లీలను వేసేసుకోవడమే. ఇక్కడ నేను వెజిటబుల్స్ వేసాను, మీరు వెజిటబుల్స్ వేయకుండా కూడా ఇడ్లీలను వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్న ఇడ్లీలు అయితే బాగుంటాయి. ఇడ్లీ పాత్రలో నీళ్లు వేసుకుని రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్స్ని పెట్టేసుకుని పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే వేడి వేడి ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. ఈ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఏ చట్నీతో తిన్నా చాలా బాగుంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే పిండితో పొంగనాలను వేసుకుందాం. సన్నగా తురుముకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము, అర స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. వెజిటబుల్స్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఇష్టమైన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. ఇందులో మీరు కావాలనుకుంటే బీట్రూట్ సన్నగా తురుముకుని వేసుకోవచ్చు. చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా ఇందులో వేసుకోవచ్చండి. ఈ రెసిపీ మరింత హెల్దీగా ఉండడం కోసం చిన్న గరిటెడు రాగిపిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఈ వెజిటబుల్స్కి సరిపడా మాత్రమే ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ ఓట్స్ పిండిలో మనం సాల్ట్ వేసాం కాబట్టి చూసుకుని ఇలా కొంచెం తక్కువగానే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఓట్స్ పిండిని ఇందులో వేసేసుకుందాం. ఇలా ఒకసారి అంతా కలిసిలా బాగా కలుపుకోవాలి. ఫైనల్గా పొంగనాలు వేసుకుని పిండి అయితే మనకి రెడీ అయిపోయింది. అది కూడా చాలా హెల్దీగా. పొంగనాలు వేసుకుని పాన్ పెట్టుకుందాం. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఇలా ఆవాలు వేసుకుని ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత పొంగనాల పిండిని వేసుకుందాం. ఇలా ముందుగా ఆవాలు వేసుకుని పొంగనాలు వేసుకుంటే మనకి పొంగనాలు తినేటప్పుడు ఈ ఆవగింజలు క్రిస్పీగా తగిలి పొంగనాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చుట్టూ వేసుకున్న తర్వాత మనకి తొందరగా వేగిపోతాయి కదా మధ్యలో, అందుకు కొంచెం లాస్ట్లో ఇలా మధ్యలో వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదారు నిమిషాల పాటు వదిలేస్తే మనకి ఇలా ఓ పక్కన చక్కగా మంచి కలర్ వచ్చేసాయి కదా. వీటిని తిరగేసుకుందాం. కావాలనుకుంటే పైన కొంచెం ఆయిల్ వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకుని ప్లేట్లోకి తీసుకుంటే మనకి పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. వీటికి ఏ చట్నీ అవసరం లేదండి, వట్టిగా తిన్నా ఇవి చాలా బాగుంటాయి. చూసారు కదా వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఇదే పిండితో ఓతప్పం కూడా వేసుకోవచ్చండి. ఏం చేసుకున్నా చాలా బాగుంటాయి ఈ టిఫిన్స్ అయితే. ఇలా మీరు మీకు ఇష్టమైన టిఫిన్స్ని అయితే చేసుకుని టేస్టీగా తింటూనే బరువు తగ్గొచ్చు. Thank you for watching friends. Bye bye.